తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ Astrolger Suresh Babu గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మనము సిరీస్ వారీగా నక్షత్రాలకి ఈ ఉగాది శ్రీ విశ్వవసనామ సంవత్సరం నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎలా ఉంటుందో తెలియజేసుకుంటున్నాం కదా. సో ముందుగా స్టార్ట్ చేసే ముందు మనం హస్త నక్షత్రం గురించి మాట్లాడుకోవాలి. స్టార్ట్ చేసే ముందు పండగకి సంబంధించి మీ విశేషాలు చెప్పండి.
విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామండి. ఈ సంవత్సరం చాలా మంచి సంవత్సరం అండి, అన్ని సంవత్సరాల కల్లా. ఎందుకంటే పేరులోనే విశ్వవసు అని ఉంది. విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం ఉండడం. పెద్ద యూనివర్స్లో మనం ఉన్నాము అన్న ఒక ఫీలింగ్ రావడంతో మన థాట్స్ పెద్దగా అయిపోతాయి. చిన్న చిన్న వాటి గురించి బాధపడమన్నమాట, బంధించబడినట్లు ఉండవు. అంతేకాకుండా విశ్వవసు అంటే సంపద అని కూడా వస్తుందండి. ఈ విశ్వం అంతా సంపదతో నిండి ఉంది అని. అలానే విశ్వవసు అంటే మీనింగ్ అందమైన అమ్మాయి, ఈ విశ్వం అంతా అందమైన ప్రకృతితో ఉంది అని చెప్పేసి మనకి ఈ ఇది సంవత్సరం యొక్క మీనింగ్ అండి. అలానే మనకి రాశి ఫలాలు కూడా నేను చూసిన ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. ఇందులో ఒక్క రెండు రాసులు తప్ప దాదాపు అన్ని రాసులు సమానంగా ఉన్నాయి, లేదంటే బాగున్నాయండి.
సో మరి హస్త నక్షత్రం వరకు ఎలా ఉందంటారు?
ఈ పేర్లోనే యా లెటర్స్ వచ్చేటప్పటికి ఇందులో మనకి పు షా నా టా అన్న అక్షరాలు మొత్తం కూడా ఈ ఇందులో ఉంటాయండి. ఈ నక్షత్రం యొక్క వెరీ చాలా విశిష్టమైన నక్షత్రం అండి. దీన్ని జెంటిల్ నక్షత్రం కూడా అంటారు. వెరీ ఈ ఈ పనిలో ఈ నక్షత్రంలో ఏ పని చేసినా చాలా జెంటిల్గా అవుతాయండి పనులు, కష్టపడలేదు అసలు అనమాట.
ఓకే, ఎక్కువ కష్టపడక్కర్లేదా, సునాయాసంగా సాఫ్ట్గా అయిపోతుంది.
కరెక్ట్. ఈ దీనికి అధిపతి చంద్రుడు, అధిదేవత సూర్యుడు. అంటే సూర్యుడు చంద్రుడు యొక్క ఇంపాక్ట్ ఈ నక్షత్రం మీద ఎక్కువగా ఉంటుంది, కన్యరాశిలో ఉంటుంది. ఇది మనం ఏమంటారంటే అండి, మనకు వాడుక భాషలో హస్త నక్షత్రంలో ఏ పని చేసినా హస్తగతం అయింది అంటారు. అందుకని మనం ఏదన్నా కనుక టఫ్ పని చేసుకో కనుక హస్త నక్షత్రం కనుక చేస్తే ఆ పని ఈజీగా హస్తగతం అవుతుంది.
ఓకే.
అందుకని మనం తర్వాత హోమాలకి ముహూర్తం పెట్టినా, లేదంటే మ్యారేజెస్కి ముహూర్తం పెట్టినా, తీర్థయాత్రలకు ముహూర్తం పెట్టినా, ఇది అన్నిటికీ అన్ని అన్ని పనులకి దీన్ని వాడుకోవచ్చండి చాలా.
ఓకే.
అందుకని హస్తగతం అవుతుంది. ఏదైనా పని కావాలంటే ఈ టైంలో చేసేసుకోవాలి హస్త నక్షత్రం ఉన్నవాళ్ళు. మనకి కందాయ ఫలాలు కనుక చూసుకుంటే ఇది జూన్ నుంచి మార్చి నుంచి జూన్ వరకు ఎండాకాలము, ఆ తర్వాత జూలై నుంచి అక్టోబర్ వరకు చలికాలము, అక్కడ నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మనకు వర్ష ఏమొస్తుందంటే ఇది చలికాలం వస్తుందండి, వర్షాకాలం. ఇప్పుడు ఇప్పుడు మన ఎండాకాలంలో స్టార్ట్ అవుతుంది, తర్వాత వర్షాకాలం, తర్వాత చలికాలం స్టార్ట్ అవుతుంది. ఫోర్ ఫోర్ మంత్స్ కింద డివైడ్ చేస్తారు. ఇందులో మనం చూసుకుంటే వీళ్ళకి జూన్ జూలై బేసి సంఖ్యతో ఏడుతో ఉందండి. ఏడు వల్ల బేసి సంఖ్య ఉండడం వల్ల ధనలాభం చాలా బాగా ఉంటుంది వీళ్ళకి. అయితే జూలై నుంచి అక్టోబర్ వరకు వీళ్ళకి శూన్యము, వీళ్ళు ఏ పని చేసినా కానీ అంతలో పెద్ద లాభం లేకుండా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి రుణ బాధలు, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి నుంచి నవంబర్ నుంచి ఫిబ్రవరికి కనుక చూసుకుంటే అగైన్ బేసి సంఖ్య ఉండటంతో వీళ్ళకి ధనలాభం విశేషంగా చూపిస్తూ ఉందండి. ఇంతే కాకుండా మనకి గ్రహాల స్థితిని బట్టి మనం చూసుకుంటే గురువు, శని, రాహు, కేతులు మేజర్ ముఖ్యమైన గ్రహాలు కనుక మనం గమనించుకుంటే హస్తా నక్షత్రం వాళ్ళకి ఆగస్టు ట్వెల్త్ వరకు మరణతుల్యం. అంటే వీళ్ళు చేస్తున్న ఒక పనిలో కానివ్వండి, ఒక వర్క్లో కానివ్వండి, ఆగిపోయి ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండి పని ముందుకు బాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
తర్వాత రాజసమాన సౌఖ్యము. గురువు వల్ల ఏమవుతుందంటేనండి వీళ్ళకి ఏమని చెప్తారు, ఒక లగ్జరీ కంఫర్ట్గా గురువు ఇస్తూ ఉంటాడు అనమాట. అయితే జనవరి ఆగస్టు వరకు ఈ త్రీ ఫోర్ మంత్స్ జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత వీళ్ళు బాగుంటుంది.
ఓకే.
శని వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తున్నారండి. కొన్నిసార్లు అప్ర ఏప్రిల్ వరకు ఇరవై ఎనిమిది వరకు సంపదలు ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత అక్టోబర్ తర్వాత కూడా మళ్ళీ సంపదలు ఇస్తూ ఉంటారు. మధ్యలో అగైన్ భయాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారండి శని. అందుకని భయపడే సిచ్యువేషన్స్ ఏమన్నా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యలో టైం ఎంత ఉందండి వీళ్ళకి, అక్టోబరు ఏప్రిల్ మధ్యలో ఒక ఫోర్ మంత్స్ భయపడే సిచ్యువేషన్లు ఎక్కువగా ఉంటాయి. తర్వాత రాహు వల్ల వీళ్ళకి ధనవృద్ధి, ధనలాభము, సుఖము. రాహు వీళ్ళకి చక్కగా యోగ్యతను ఇస్తూ ఉన్నారు. కేతువు కూడాను పట్టాభిషేకం, అంటే మంచి హై పై పొజిషన్ రావటం, ప్రమోషన్స్ రావటం, ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళటం, ధన ప్రవాహం బాగుంటుంది. తర్వాత రాజసమాన సౌఖ్యం, లగ్జరీ కంఫర్టబుల్గా ఉంటారు. రెండు విషయాల్లోని కేర్ఫుల్గా ఉండాలి. మరణతుల్యం అక్టోబర్ వరకు, మధ్యలో ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే. సో మరి హస్త నక్షత్రం వారు ఏం రెమెడీస్ ఫాలో అవుతే బాగుంటుందండి?
హస్త నక్షత్రం వాళ్ళకి best of best remedy, life time remedy ఏమంటారండి, వీళ్ళు ఉదయం సాయంత్రం అగ్నిహోత్రం చేస్తే చాలా కలిసి వస్తుందండి.
Okay.
One single remedy, easiest remedy, best remedy అగ్నిహోత్రం.
ఓకే.
రెండు వీళ్ళు
కానీ అందరికీ చేయడం రాదు కదండి. లైక్ అంటే మాకు వంతెన లేదండి అనుకుంటారు, మేము చేయొచ్చా, మేము ఎప్పుడు చేయలేదు, మా ఇంట్లో పరంపర లేదు అట్లా అంటూ ఉంటారు కదా.
కరెక్ట్ అండి. ఇది అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటేనండి, అగ్నిహోత్రాన్ని చేయడానికి కులము, లింగం, మతం ఏమీ అవసరం లేదండి. ఎవ్రీబడి చేయొచ్చు, చిన్నపిల్లల నుంచి ముసలి వరకు చేసేయచ్చు. ఇది చేయడానికి హార్డ్లీ ఉదయం టెన్ మినిట్స్, సాయంత్రం టెన్ మినిట్స్ కంటే కూడా ఎక్కువ టైం పడుతుంది, తక్కువ టైం పడుతుందండి మీరు అన్నీ కరెక్ట్గా ముందుగా పెట్టుకుంటే. తర్వాత మీరు అడిగారు, మాకు తెలియదు, యూట్యూబ్లో చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఎలా మనకి యూ అగ్నిహోత్రం కిట్లు అమ్ముతారు, పూజా షాముల పూజా షాములు ఆన్లైన్లో కూడా చక్కగా అమ్ముతూ ఉన్నారు. అందులో మాన్యువల్ ఉంటుంది, యూట్యూబ్లు చూసుకోవచ్చు, అడగవచ్చు. ఇంకా ఎవరికైనా డౌట్లు ఉన్నాయంటే అఫ్కోర్స్ నన్ను కనెక్ట్ అయినా కానీ వాళ్ళకి నేను అంటే డౌట్స్ ఉంటాయి మీకు ఇంత తోడదనే మీకు వాళ్ళకి అంతా ఇన్ఫర్మేషన్ దొరుకు ఇన్ఫర్మేషన్ దొరికేస్తుంది అనమాట.
మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
కావాలనుకుంటే మనం చేస్తే బాగుంటుంది. బట్ హస్తా నక్షత్రం వాళ్ళకి సూపర్ రెమెడీ అండి, లైఫ్ టైం రెమెడీ ఏమంటే అగ్నిహోత్రం. రెండోది, వీళ్ళు అగ్నిహోత్రం చేస్తే వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళ he street మొత్తం ప్యూరిఫై అయిపోతుందండి. నేను చాలామందికి కరోనా టైంలో తర్వాత కొంచెం ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి ముందు ఫస్ట్ ఇది చేయమని చెప్తాను. రెండోది, ఇంట్లో అగ్నిహోత్రం బెస్ట్ సజెషన్ ఏమంటే కొంచెం ఏజ్డ్ పీపుల్ చేస్తే చాలా బాగుంటుందండి. వాళ్ళు ఏంటంటే జనరల్గా వాళ్ళ కొడుకుల గురించి, మన వాళ్ళ గురించి ఎవరికి ప్రాబ్లం వచ్చినా వీళ్ళు బాధపడుతూ ఉంటారు ఇంటి దగ్గర. తర్వాత వీళ్ళకి కొంచెం ఫ్రీ టైం కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. పెద్ద హడావుడిగా చేసేది ఏమి ఉండదు కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ ఎవరైనా కనుక పర్టికులర్ లేడీస్ కానీ ఎవరైనా కనుక చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుందండి.
లేడీస్ కూడా చేసుకోవచ్చండి?
చక్కగా అండి, అద్భుతంగా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో మనం స్టార్ట్ చేసాము, ఒక లెవెన్ డేస్ అయిపోయింది అనుకోండి, మనకి మనకి ఎలాంటి రిజల్ట్ రావడం తెలుస్తుంది?
లెవెన్ డే కదండి, ఫస్ట్ డేనే వాళ్ళకి తెలిసిపోతుంది. ఇంట్లో వాతావరణం మొత్తం లైట్గా అయిపోతుంది.
ఓ is it?
అప్పటిదాకా ఆర్గ్యుమెంట్లు గొడవలు అయ్యే వాతావరణం కొంచెం ఫస్ట్ డే అగ్నిహోత్రంతో వాళ్ళ ఇల్లు మొత్తం ఒక లైట్ అయిన ఎన్విరాన్మెంట్ వస్తుందండి. అంతకుముందు బ్రీతింగ్ స్ట్రాంగ్గా తీసుకునేవాళ్ళు, ఒక నెగటివ్ వైబ్స్ అంతా పోయేసి తెలవకుండా నా ఇంట్లో ఒక హోలిస్టిక్ అట్మాస్ఫియర్, ఒక లైట్ ఎన్విరాన్మెంట్ కనిపిస్తుందండి. అతను రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఒక మంచి స్మెల్ వస్తుందండి దగ్గర. అందుకే అందులో నెయ్యి వేస్తారు కదండి, ఆవు పిడకలు, తర్వాత నెయ్యి, అందులో మనకి ఇవి వేస్తారు, రైస్ రైస్ గ్రెయిన్స్ ఇవన్నీ వేస్తుంటారు అనమాట. ఆ స్మెల్కి ఆ ఇంట్లో నుంచి మంచి స్మెల్ వస్తుంది. రెండోది అక్కడ దోమలు ఉండవండి, బల్లులు ఉండవు, తర్వాత ఇవన్నీ చాలా ఉండవండి,
చికాకులు మెయిన్ మెయిన్గా కనబడవు మనకి,
కనపడవండి అసలు. అసలు ఆ ఇంటి వాతావరణం వేరండి, ఆ ఇంటి వాతావరణమే వేరు. ఆ ఇంట్లో నుంచి బయట వాళ్ళు వచ్చినప్పుడు ఒక మంచి సుగంధాన్ని, స్మెల్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు. వచ్చిన వాళ్ళు కూడా ప్యూరిఫై అయిపోయి వెళ్ళిపోతారండి. కొంతమందికి మన ఇంటికి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి మన ఇంటికి వస్తుంటారండి. కొంతమంది ఉంటారండి ఊళ్ళల్లో, ఆ ఇల్లు మంచి అట్రాక్టివ్ పవర్ ఉంటుంది. అంటే ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళ ఇంట్లో వచ్చి కాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోతారు. ఈ టైప్ వాతావరణం మనం చూస్తుంటాం. అఫ్కోర్స్ సిటీలో చాలా రేర్ అనుకోండి, బట్ నాలాగా ఎవరన్నా ఆధ్యాత్మికంగా ఉండి, కౌన్సిలింగ్ ఉండి, లైక్ ఈ స్పిరిచువల్ పాత్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో కనుక చేస్తూ ఉంటే వీళ్ళ ఇంట్లో జస్ట్ ఎంటర్ అయ్యి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేసి వెళ్ళి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. దానికి అంత పవర్ ఉంటుందండి. ఇది ఈ నక్షత్రం వాళ్ళకి నేను దగ్గరుండి చాలామందికి చేయించానండి. ఇది వాళ్ళు సీవియర్ క్రైసిస్లో ఉన్నప్పుడు నేను దగ్గరుండి కొంతమందికి నేను కిట్లు ఆర్డర్ చేసి ఇదిగో ఇది ఇలా ఉంటుందని ఒకటి రెండు సార్లు డిమానిస్ట్రేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసి అలా చూపించి ఆ తర్వాత వాళ్ళు కంటిన్యూ చేసుకొని ఫారిన్ వెళ్ళిన వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు సైకియాట్రిక్ పేషెంట్స్ అయిపోయారండి.
ఓ
ఇవన్నీ చేయడం తర్వాత with in twenty twenty one డేస్లో మొత్తం నార్మల్ అయిపోయారు. ఇంట్లో ఎప్పుడు అరుచుకుంటూ ఉండేవాళ్ళు అండి. వీళ్ళకి శని సూర్యుడు ఉండటంతో ఇంపాక్ట్ కొంచెం ఇంబ్యాలెన్స్ ఎక్కువ ఉంటుందండి మెంటల్గా. ఇది కనుక చేసుకుంటే వెరీ వెరీ పవర్ఫుల్ రెమెడీ అండి.
రైట్,
యా, ఇది బెస్ట్ రెమెడీ. ఇది కాకుండా జనరల్గా వీళ్ళకి ధన ప్రవాహం చాలా బాగుంటుంది. బట్ స్టిల్ ధన ప్రవాహానికి ఎవరైనా కనుక ఇబ్బంది పడుతూ ఉంటే కనుక లక్ష్మీ విశేష హోమం, లక్ష్మీదేవి శ్రీ మహాలక్ష్మి విశేష హోమం ఇటు కుబేర పాశుపత అభిషేకం కనుక చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది.
ఇబ్బంది పడుతుంది.
చాలా చేస్తున్నానండి నేను, చాలా చేస్తున్నాను. ఆ రిజల్ట్ కూడా చాలా బాగుంది. దీంతోపాటు ఇంకా మ వీళ్ళకి మరణ తుల్యం అని ఉంది. ఎవరికైనా హెల్త్ కాంప్లికేషన్స్ లేదంటే ఏదైనా పనిలో అబ్స్ట్రక్షన్స్ వస్తుంటే వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమము లేదంటే అభిషేకం చేసుకున్నా చాలా బాగుంటుంది. ఆయుష సూక్తం చేసుకున్నా బాగుంటుంది. ఎవరికైనా అబ్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటే జనరల్గా మనకి మన దగ్గర ఉన్న ఒక బెస్ట్ క్వాలిటీని మనం చాలా వదిలేసుకున్నామండి. వేద ఆశీర్వాదం తీసుకోవాలండి. చాలామంది దాని గురించి వినుంటారు, బట్ ఇంప్లిమెంట్ చేయరండి. బర్త్డేస్ కానివ్వండి, లేదంటే స్పెషల్గా ఏదైనా ఇంపార్టెంట్ పని చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి మరణ తుల్యం అని ఉంది ఆగస్టు వరకు. అంటే వీళ్ళు శారీరకంగా అవుతా ఏదో అవుతుందని కాదండి, బట్ వాళ్ళు చేసిన వర్క్ కానివ్వండి, ఒక మిషన్ కానివ్వండి, ఒక అప్పటిదాకా వాళ్ళు బాగా కష్టపడిన దాంట్లో అబ్స్ట్రక్షన్స్ కాకుండా ఉండిపోవడానికి వేద ఆశీర్వాదం తీసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఇంతవరకు చేసుకుంటే వాళ్ళు చక్కగా హ్యాపీగా ఉంటుంది. కొంతమందికి పట్టాభిషేకం, పొలిటీషియన్స్ ఉన్నా, లేదంటే ఒక నాయకత్వ లక్షణాలు కావాలి, ఒక సంస్థకి యజమాని కావాలి, బిజినెస్ హెడ్ కావాలి, లేదంటే మనకి కార్పొరేట్లో పనిచేసే వాళ్ళు వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్, ఇలా ఒక పీపుల్ ఓరియంటెడ్ పొజిషన్ ఉన్న వాళ్ళకి కేతు వల్ల పట్టాభిషేకం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు రాజశ్యామల హోమం కనుక ఒక టూ డేస్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. నిన్న ఒకళ్ళు ఎంక్వైరీ వచ్చింది, ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేస్తున్నామండి, మీ వీడియో చూసామండి అని చెప్పాను. ఇమీడియట్గా రాజశ్యామల చేయించుకోండి. ఎందుకంటే ఒక ఇన్స్టిట్యూషన్ చేయించుకునేది ఏంటంటే చాలామంది జనాలు కావాలి కదండి, వాళ్ళ యొక్క సపోర్ట్ కావాలి. అందులోని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషను, తర్వాత మ్యూజిక్, తర్వాత వీటికి సంబంధించి కొన్ని ఆర్ట్స్, ఇలాంటి వాటికి రాజశ్యామల అమ్మవారి భలే ఈజీ కరుణించింది. ఎందుకంటే రాజశ్యామల అంటేనే వీణ చేతిలో పట్టుకుని ఉంటారండి. మహాకవి కాళిదాసు ఉపాసించారనమాట. ఇలా వాటికి సంబంధించిన వాళ్ళు రాజశ్యామల నేను చాలామందికి ఎక్కువ మందికి సజెస్ట్ కూడా చేస్తూ ఉంటానండి.
Right, thank you so much Suresh Babu గారు. హస్త నక్షత్రం వారికి ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.